అందరికీ నమస్కారం అండి. ఈరోజు కథ సరళ సీత స్నేహితులు. సరళ తన గడుసుతనంతో అత్తగారిని ఆడబిడ్డల్ని అదుపులో పెట్టుకుని అత్తగారింట్లో చక్రం తిప్పుతుంది. సీత పేరుకు తగ్గట్టు సీతాదేవికి ఉన్నంత ఓర్పు మంచితనం వలన అత్తగారింట్లో చులకన చేయబడుతుండేది. ఆమెకి నోట్లో నాలుక లేదని పుట్టింట్లో పేరు. పెళ్లి అయిన తర్వాత ఇక్కడి ఆచారాలు పద్ధతులు అర్థం చేసుకుంటూ కుటుంబాన్ని ముందుకు తీసుకువెళ్తూ ఉంది. కానీ సీత అత్తగారింట్లో ఇప్పుడు పుట్టిన బుడతడు నుంచి అందరూ సీత మీద అజమాయిషీ చేసేవారే. ఆమె మంచితనాన్ని చేతగానితనమని అర్థం చేసుకుంటూ అధికారం చలాయిస్తూ ఉంటారు అత్తింటివారు. అయినా సీత కుటుంబంలో పొరపచ్చాలు రాకూడదని, గొడవలు పెరగకూడదని అన్నింటికీ సర్దుకుపోతూ సహనంగా ఉంటుంది. ఆమెలోని ఆ మంచితనం, సహనం ఆమె పాలిటి శాపంగా మారుతున్నాయి రోజు రోజుకి. ఎంతగా అంటే భరించలేనంతగా. భూదేవికి ఉన్నంత ఓర్పు ఉన్నా కూడా ఒక్కొక్కసారి ఇంకా తన వల్ల కాదు అనిపిస్తూ ఉంటుంది. ఆ పరిస్థితి రాకపోతే ఎంత పని చేయడానికైనా, ఎన్ని మాటలు పడడానికైనా సిద్ధంగా ఉంటుంది సీత. సీత, ఆ కూరలో ఉప్పు వేశావా? ఏది ఇటు ఇవ్వు, ఉప్పు సరిపోయిందో లేదో చూస్తాను. ఇదిగోండి అత్తయ్య, ఉప్పు చూసి ఎలా ఉందో చెప్పండి, అవసరమైతే వేస్తాను అంటూ అత్తగారి చేతికి గరిటతో కొంచెం కూర తీసుకెళ్ళి ఇచ్చింది సీత. ఇది కూర ఉప్పు కషాయమా, కొంచెం చూసుకుని వేయొద్దు, అసలే నాకు బీపీ, ఇంతింత ఉప్పు తింటే నా ఆరోగ్యం ఏం కాను అంటూ సీత మీద విరుచుకుపడింది సీత అత్త సరోజనమ్మ. సారీ అత్తయ్య, కూర ఎక్కువగా కనిపించేసరికి వేసేశాను, నీరంతా ఎగిరేసరికి తగ్గిపోయినట్లుంది, అందుకే ఉప్పుగా అయి ఉంటుంది కూర, మీకు వేరే కూర మళ్ళీ చేస్తానంటూ సరోజమ్మకు ఇంకో కూర చేయడానికి తయారైంది. నీ సొమ్ము ఏం పోయింది, ఇలాగే కూరలో ఉప్పు కారాలు ఎక్కువగా వేసేసి వంటలు తగలబెడుతూ ఉండు, మీ బాబుగారి సొమ్ము మూటలతో తెచ్చావని 10 రకాల కూరలు వండి పారబోద్దు గాని ఈ పూటకి ఎలాగో సర్దుకుంటానులే, మరేమీ చేయనవసరం లేదు అంటూ ఇసడింపుగా మాట్లాడి పడక గదిలోకి వెళ్ళిపోయింది సరోజనమ్మ. తర్వాత అందరూ భోజనాల దగ్గర కూర్చున్నప్పుడు కూరలో ఉప్పు ఎక్కువైంది అని తెలిసిన సీత మామయ్య గారు, సరు నువ్వు ఆ కూర తినకు, మళ్ళీ నీకు బీపీ వస్తే పడలేను అని చెప్పి తన భోజనం ముగించి లేచిపోయారు. అంతవరకు మెల్లిగా తింటున్నట్లు నటిస్తున్న సరోజనమ్మ తన భర్త అటు వెళ్ళగానే, అబ్బబ్బా ఈ ఎండవేడికి ఎన్ని నీళ్లు తాగినా దాహం తీరడం లేదు, ఏది ఆ గంజి అందుకు అంటూ సీత ఎంత వారిస్తున్నా వినకుండా ఇంత అన్నంలో గంజి పోసుకుని చారెడు ఉప్పు కళ్ళు వేసుకుని అన్నం తినేసి చక్కగా వెళ్ళి కింద గచ్చు మీద అలాగే పడుకుని నిద్రపోయింది. ఇంతలో 8 సంవత్సరాల తన కొడుకుని స్కూల్ నుంచి తీసుకుని వచ్చిన ఆడపడుచు కొడుకుతో కలిసి భోజనానికి కూర్చోవడంతో వారికి వడ్డన ప్రారంభించింది సీత. సీత ఆడపడుచు వదిన వడ్డించిన అన్నంలో కొంచెం కూర కలుపుకుని ముద్ద నోట్లో పెడుతూనే, ఏం వదిన, మన ఇంట్లో ఏమైనా ఉప్పుకు కరువు వచ్చిందా, కూరలో ఇంత తక్కువ ఉప్పు వేశావు, ఎలా ఇంత చప్పగా తినాలి ఈ కూరలు అంటూ రుసరుసలాడుతూనే ముద్ద నోట్లో పెట్టుకునే లోపు ఇంతలో చారన్నం నోట్లో పెట్టిన ఆ పిల్లవాడు కారం కారం అంటూ ఇల్లంతా గగ్గోలు పెడుతూ సీతకి ఊపిరి ఆడనివ్వకుండా చేసేశాడు. మీ అత్త అంతే, కూరలో ఉప్పు వేయదు కానీ చారులో డబ్బాలో కారం అంతా దిమ్మరించేసినట్లుంది. ఇంట్లో పిల్లాడు ఉన్నాడు, ఇంత కారం ఎలా తింటాడు, వంట వండినప్పుడు కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకోవడం కూడా తెలియలేదు ఈవిడికి అంటూ కొడుకుకి పంచదార తినిపించింది సీత ఆడపడుచు. సీత అన్నింటినీ మౌనంగా చూస్తూ భరిస్తూ చాటుగా కళ్ళు తుడుచుకుంది. ఆ రాత్రి అందరూ పడుకున్న తర్వాత మంచినీళ్ల కోసం నిద్రలేచిన సీతకు తల్లి కూతుళ్ల మాటలు వినిపించి అవాక్కయింది. ఏమే రుక్కు, కూరలో ఉప్పు తక్కువైందని చెప్పావు అన్న సరోజమ్మతో, లేకపోతే ఎంత బాగున్నా బాగున్నాయని చెప్తారా ఏంటి? అలా చెప్తే కళ్ళు నెత్తి మీదకెక్కి మన మీద స్వారీ చేయదు నీ కోడలు అంటూ దీర్ఘం తీస్తూ మాట్లాడింది రుక్కు. మరి నీ కొడుకు ఎందుకే అంతలా కారం అని ఏడ్చాడు? సరోజమ్మ ఆరా తీసింది తన మనవడి చేష్టల గురించి. ఆ వాడికి ఈ మధ్య పంచదార పిచ్చి పట్టింది. ఎప్పుడు చూసినా వాడి కళ్ళు పంచదార మీదే ఉంటున్నాయి. స్కూల్ నుండే మొదలుపెట్టాడు నాకు అన్నంలోకి పంచదార ఇమ్మని. కానీ నేనే అంత ఎక్కువగా పంచదార తినకూడదని చెప్తూ వచ్చాను. కానీ నా బలహీనత కనిపెట్టినవాడు వదినపై నిందవేసి తన కోరిక తీర్చుకున్నాడు అంటూ నవ్వుతూ చెప్పింది రుక్కు. అంతా విన్న సీత కళ్ళల్లో నీళ్లు తిరుగుతూ ఉండగా మరి మంచినీళ్లు తాగకుండానే అలాగే పడుకుని నిద్రపోయింది. తెల్లవారి లేచిన తర్వాత దిగులుగా పనులు చక్కబెడుతున్న సీతను చూసిన సీత భర్త రామం ఎందుకు అలా ఉన్నావని పదే పదే అడగడంతో మనసులో మాట చెప్పుకోవడానికి ఒక మనిషి దొరకడంతో తన బాధంతా తన భర్తతో చెప్పి కొంత బరువు దించుకుంది సీత. రామంకేమీ చేయడానికి ఎలా సీతను ఓదార్చాలన్న విషయం కానీ అర్థం కాక ఒకవైపు తల్లి చెల్లి, ఒకవైపు జీవితం పంచుకునే భార్య, ఎవరివైపు ఏం చెప్పాలో తెలియక అలా ఆలోచిస్తూనే డ్యూటీకి బయలుదేరి వెళ్ళిపోయాడు సీత కట్టిన బాక్స్ తీసుకుని. డ్యూటీలో అన్యమనస్కంగా పనిచేస్తున్న రామంను చూసి రామంతో పాటే పనిచేస్తున్న సరళ భర్త రామంని ఏం జరిగిందని అడగడంతో సీత సరళ స్నేహితులని తెలిసిన రామం జరిగిందంతా చెప్పి ఎలాగైనా ఈ గండం గట్టెక్కేలా సరళకి ఒక సలహా కోరమని చెప్పాడు. సరేరా, సాయంత్రం డ్యూటీ అయిన తర్వాత మా ఇంటికి వెళ్ళి సరళతో మాట్లాడదాం, నువ్వేం దిగులు పడకు, పరిస్థితులు అన్నీ చక్కబడతాయి అంటూ రామంని ఓదార్చి తన పనిలో పడ్డాడు రామం స్నేహితుడు. ఆ సాయంత్రం డ్యూటీ అయిన తర్వాత సరళ ఇంటికి వెళ్ళిన రామం వాళ్ళు బాగా ఆలోచించి ఒక పథకం వేసి దానిని ఎలా అమలు చేయాలో రామంకి బాగా నూరిపోసి పంపించారు ఆ భార్యాభర్తలు. సరళ ఇంటి నుంచి తిన్నగా వచ్చిన రామం వస్తూనే, నేను ఈరోజు బాగా అలసిపోయాను, తొందరగా వడ్డిస్తే తినేసి పడుకుండిపోతాను అని చెప్పడంతో సీత గబగబా వంట వండేసి రామంకి పెట్టేసి వాళ్ళు అందరితో పాటు టీవీని చూస్తూ కూర్చుంది. తొందరగా భోజనం చేసిన రామం టీవీ చూస్తున్న సరోజనమ్మతో, ఈరోజు ఎవరు వంట వండారు అమ్మా? నువ్వే కదా రోజు వంట వండేది, నీ ప్రేమ అంతా కూడా వంటలో కలిపి వండినట్లు ఉన్నావు, చాలా రుచిగా ఉన్నాయి కూరలు. ఎప్పుడు నువ్వు చేయడమేనా, మీ కోడలు ఏమైనా పని చేయడం ఉందా? దానికి కూడా కొంచెం నీలా వంటలు వండడం నేర్పు అంటున్న రామంతో, అవునురా నేనే వండాను, నేను కాకుండా ఇంకెవరు ఉన్నారు ఇంట్లో ఇంత బాగా వంట వచ్చిన వారు? సరేలే అలాగే నేర్పుతాను, నువ్వు చెప్పాక తప్పుతుందా? నువ్వు బాగా అలసిపోయావు కదా, ఇక పడుకో పోయి అంటూ కొడుకుని లోపలికి పంపించి టీవీ చూడడంలో లీనమైపోయింది సరోజమ్మ. అలాగే పడుకుంటాను కానీ మీరు కూడా తొందరగా తినేయండి, కూరలు చాలా రుచిగా ఉన్నాయి, చల్లారితే మళ్ళీ బాగోవు అంటూ గదిలో దూరి దుప్పటి కప్పుకొని పడుకుండిపోయాడు రామం.
తర్వాత అందరూ టీవీ చూడడం పూర్తి అయిన తర్వాత భోజనానికి లెగుస్తూ, ఈరోజు వంటలు బాగా చేసినట్లు ఉంది వదిన, ఒక పట్టు పట్టవలసిందే. ఎప్పుడు ఎంత బాగా వండినా కనీసం ఒక్క మాటైనా మాట్లాడని అన్నయ్య బాగుంది అన్నాడంటే ఎంత రుచిగా ఉన్నాయో వంటలు అనుకుంటూ ఆ తల్లి కూతుర్లు గబగబా వచ్చి కంచంలో అన్నం కూరలు వడ్డించుకుని అన్నంలో ఒకే ఒకసారి ఎక్కువగా కూర కలుపుకుని ముద్ద ముద్దలుగా చేసి నోట్లో పెట్టుకున్న రుక్కు మంట మంట దాహం నీళ్లు అని కేకలు వేయడం మొదలుపెట్టింది. ఆ గోలకి లేచి బయటికి వచ్చిన రామం, ఏంటే నీ గోల, ఎందుకలా అరుస్తున్నావు? ఏనాడు వంటగది ముఖం చూడని నీకు వంట రుచి ఎలా తెలుస్తుందిలే, అందుకే అంత రుచిగా చేసిన అమ్మ వంటకే వంకలు పెడుతున్నావు. నేను అప్పుడే తిని లేచాను కదా, నాకు లేని కారం నీకు ఎలా వచ్చింది? ఎవరైనా కూరలో కారం కలిపారు అంటావా కొంపదీసి అంటూ గట్టిగా నిలదీసేసరికి కక్కలేక మింగలేక అలా నిలబడిపోయింది రుక్కు. ఇంతలో రామం వాళ్ళ నాన్న వచ్చి, వండిన వంటలు ఎవరు కారం కలుపుతారా? నేను కూడా నీతో పాటే తిన్నాను కదా, ఎంత బాగున్నాయి వంటలు. ఆ తర్వాత అందరం ఆ టీవీ దగ్గరే కూర్చున్నాము, మాతో పాటు కోడళ్ళు రుక్కు కూడా అక్కడే ఉన్నారు కదా. అయినా ఎవరికి అవసరం కూరల్లో కారం కలపడానికి? మీ చెల్లికి ఏదో పూనినట్లు ఉంది ఈ మధ్య. మొన్న కూడా ఇలాగే బాగున్నాయి కూరకు ఏదో వంక పెట్టింది. ఒకసారి డాక్టర్కి చూపిస్తే మంచిదేమో. మీ బావ ఊరు నుండి వచ్చిన తర్వాత ఒకసారి మాట్లాడి వైద్యం చేయిద్దాం అంటున్న వాళ్ళ నాన్నతో, అలాగే నాన్న, చెల్లిని తప్పకుండా డాక్టర్కి చూపిద్దాం. కానీ బావకి సంగతి తెలిస్తే అసలు ఏమంటాడో, పిచ్చిదాన్ని నాకు అంటగట్టారు అని మన మీద ఎగురుతాడేమో. ఒకసారి ఆలోచించండి, బావ రాకముందే హాస్పిటల్కి తీసుకెళ్ళి చూపిస్తే మంచిదేమో కదా, ఏమంటారు అంటూ తల్లివైపు తదేకంగా చూశాడు. ఈ గోలంతా చూసిన సరోజమ్మకి రామం మేనల్లుడికి కూర కారంగా అనిపించిన తండ్రి కొడుకులను కలిపి తమను ఎక్కడ పిచ్చివారిలా జమ కడతారేమోనని భయపడి నోట్లో ముద్ద నోట్లో ఉంచుకొని కక్కలేక మింగలేక ఆపసోపాలు పడ్డారు నానమ్మ మనవడును. సరేలేరా, ఈసారికి వదిలేద్దాం, ఇంకొకసారి కానీ ఇదే రిపీట్ అయితే అప్పుడు చూపిద్దాంలే డాక్టర్కి అంటూ తన గదిలోకి వెళ్ళిపోయాడు రామం వాళ్ళ నాన్న. ఇదంతా ఆశ్చర్యంగా చూస్తున్న సీతకి అసలు ఏం జరిగిందో అర్థం కాక తెల్లముఖం వేసుకుని అలా చూస్తూనే ఉండిపోయింది. ఎందుకంటే ఆ రోజు ఏకాదశి కావడం వలన, సీత ఉపవాసం ఉండడం వలన ఆ రోజు వంటలు ఎలా కుదిరాయి అన్న విషయం అస్సలు తెలియదు. ఒకవైపు తన భర్త మామగారు వంటలు బాగున్నాయి అని చెప్తుంటే ఇంకో పక్క రుక్కు కారం అని గెంతడం అబద్ధంలా తోచలేదు సీతకి. ఆ తర్వాత నుండి ఇంకెప్పుడు సీత వండిన వంటకు వంకలు పెట్టలేదు రుక్కు. ఆ మరునాడు యథాప్రకారము డ్యూటీకి వెళ్ళిన రామం సరళకి ఫోన్ చేసి, చాలా thanks చెల్లెమ్మ, నీ వలన ఈరోజు నా భార్యని తోడేళ్ల బారి నుంచి కాపాడగలిగాను అంటున్న రామంతో, ఇంతటితో వదిలేశారు అనుకుంటున్నారా అన్నయ్య వాళ్ళు? ఒకసారి టార్చర్ పెట్టాలి అన్న ఆలోచన రానివ్వకూడదు, వచ్చిందా అంత తొందరగా వదలదు అది. కనుక ఇక ముందు మీరు సీతను చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇది వారి శాడిజానికి అంతం కాదు, ఆరంభం మాత్రమే అంటున్న సరళతో, అయితే నా మాట కూడా వినమ్మా, ఇక ముందు సీతకు ఏ కష్టం వచ్చినా తన వెనక నేను ఉన్నాను అన్న విషయం మర్చిపోవద్దు. వాళ్ళు అలా కనుక చేస్తే నేను కూడా నా భార్యను కాపాడుకోవడానికి ఏ పనైనా చేస్తాను. ఇది కూడా అంతమవ్వదు, ఆరంభం మాత్రమే అంటున్న రామం లాంటి భర్త దొరికిన సీత అదృష్టానికి మురిసిపోయింది సరళ. ఇంతకీ మీకు ఆ కూర అంత కారంగా ఎలా తయారైందో అర్థం కాలేదు సీతకి. భోజనం చేసిన రామం తన గదిలో దూరి దుప్పటి కప్పుకుని పడుకోవడం చూసి అందరూ టీవీ చూడడంలో పూర్తిగా లీనమైపోయారు. కాసేపటికి మెల్లగా లేచిన రామం పిల్లిలా వంటగదిలో దూరి కూరలో ఎక్కువ మొత్తంలో కారం కలిపేసి వచ్చి ఏమీ తెలియనట్లు వచ్చి తన గదిలో పడుకుని తన చెల్లెలు, అమ్మ పెట్టే కేకలు వినడానికి చెవులు రిక్కించి మరీ సిద్ధమైపోయాడు. అత్తవారి.